పొద్దున్నే లేచి ఓ కప్పు టీ తాగందే ఏ పని స్టార్ట్ చేయని వారు చాలా మందే ఉంటారు. అలా రోజులో ఎన్నిసార్లు టీ తాగుతారో లెక్కే ఉండదు. అయితే ఎప్పుడూ తాగే టీ కాఫీలు తాగి బోర్ కొట్టిందా? అయితే ఈ లిక్కర్ టీని ఓసారి ట్రై చేయండి. వర్షాకాలంలో వేడివేడిగా ఈ టీ తాగితే ఆ మజా ఏ వేరు అంటారు. మనం Irani chai, green tea, ginger tea, herbal tea ఇలా ఎన్నో రకాల టీలను తాగాం. కానీ liquor tea మాత్రం అన్నింటికీ భిన్నంగా ఉంటుంది. ఈ టీ తాగితే స్వర్గంలో తేలినట్లుంటుంది. మరి ఈ liquor tea ఎలా చేసుకోవాలి? బెంగాలీ స్పెషల్ లిక్కర్ టీనే కొందరు బ్లాక్ టీ అని కూడా పిలుస్తుంటారు. ఈ టీ టేస్ట్తో పాటు మంచి సువాసన కూడా వస్తుంది. అదే దీని స్పెషల్. అంతేకాక ఈ టీ ఆరోగ్యానికి ఎంతో సహకరిస్తుందని వైద్యులు చెప్తున్నారు. ఇక ఈ టీ తయారు చేసుకోవడానికి గల పదార్థాలను చూస్తే మిరియాలు పావు టీ స్పూన్, అల్లం ఒక ముక్క, చక్కెర 2 టేబుల్ స్పూన్లు, 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ టీ పొడి కావాలి. ముందుగా స్టవ్ పై ఒక గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసుకుని మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు అందులో చక్కెర వేసి కలిపి హై ఫ్లేమ్ మీద పెట్టి నీటిని బాగా మరగనివ్వాలి. అలా మరిగిన నీటిలో బిర్యానీ ఆకులను తుంపి వేసుకోవాలి. కచ్చా పచ్చాగా దంచిన మిరియాలు, అల్లం వేయాలి. మరోసారి హై ఫ్లేమ్ మీద రంగు మారేంత వరకు మరగనివ్వాలి. ఒక నిమిషం పాటు అలా మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Bengali special liquor tea ready అయినట్లే.